సీమనా, ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై ఎనిమిదికి వెళ్ళావు కదా,
నూట డెబ్బై ఎనిమిది గెలుస్తాము. అదే వివేకం సార్ ఆశీస్సులు ఎట్లున్నాయి ఏందని అంత ఆత్మతో మాట్లాడుతున్నాను.
మాట్లాడావు సరే. నూట యాభై ఒకటి వస్తేనే ఇన్ని అమ్మికి దొబ్బినారు కదా, అమ్మికి బారదొబ్బి. నూట డెబ్బై ఎనిమిది వస్తే ఏమేమి అమ్మికి దొబ్బుతారు చెప్తావా?
ఇంకే ఇంకేమున్నాయి అమ్మను?
ఏమున్నాయంటే ఏంది?
శేషాచలం అడవులు ఉన్నాయి, తిరుమల, శ్రీకాళహస్తి, కాణిపాకము
ఇవి కూడాను గుళ్ళు అంటే గుడి గుళ్ళు లింగాన్ని కూడా మింగేస్తారు.
రెడీలో అన్ని డాక్యుమెంట్లు అన్నీ రెడీగా ఉన్నాయి. అంతే.
అడవి అడవిని కూడా మొన్నటి వరకు ఎర్రచందనం ఒకటి, ఇప్పుడు అడవిని కూడా.
అడవి ఆ నుంచి ఎర్రచందనం అడవి కూడా పోతుంది మొత్తం.
మరి ఏనుగులను కూడా అమ్మేయండి.
ఇంకా అడవి రాయిచ్చాము.
ఆ కుప్పంలో తిరుగుతున్న ఏనుగులు గట్ట
కుప్పంలో తిరిగే ఏనుగులు, శేషాచలం బాలపల్లి కాండే ఏనుగులు అన్నీ అమ్మేదే. ఏమన్నా బా వైజాగ్ బీచ్, నెల్లూరు బీచ్
ఆ తాకట్లో ఉన్నాయి కదా,
అమ్మేస్తాం ఈసారి, తాకట్టు కాదు.
అమ్మేయడమే.
ఎవరన్నా దుబాయ్ సైకిల్కి పాడు అమ్మేసాం అనుకో, ఆ ముప్పై కిలోమీటర్లు ఎంత ఉండదు ఇది వైజాగ్ బీచ్ రోడ్డు అంతా అమ్మేసి వాడు టికెట్ పెట్టుకొని వాడు సంపాదించుకుంటాడు. ఏడైతే రాజన్నది పవరాల కొట్లో హెలికాప్టర్ వాళ్ళిందో ఆ స్థలం కూడా అమ్మేదే. ఎవరన్నా రాజన్న అభిమానులు ఉంటే వచ్చి కొనుక్కోవచ్చు.
అది కూడా అది నల్లకాలువ దగ్గర పెట్టారు స్మృతివనం అది.
అది కూడా అమ్మేది, అది కూడా అమ్మేది.
ఇంత నవ్వుతావు మీ మీ అన్నేమో శవాల దగ్గర నవ్వుతాడు, నువ్వేమో రాజన్న స్మృతివనం అమ్ముతావని నవ్వుతావు.
మరి యాడ నవ్వుతున్నారు స్వామి దగ్గుకుని? నవ్వడం కాదు, ఇది బాధ.
బాధ బాగుంది. మీ అన్న కూడా ప్రతి శవం దగ్గరికి వెళ్ళి బాధపడుతూ ఉంటాడు అయితే.
అది బాధపడటమే కదా మరి నవ్వడం అనేది.
భలే మీరు భలే బాధ ఉందే మీకు.
నాయన చచ్చిపోతేనే అసలు నాయన చచ్చిపోతే ఇంట్లో వాళ్ళు ఎవరు చావాలా, రాష్ట్రం అంతా చచ్చారు చూసావా?
అంటే అది శృతి హాసన్లో మనసులో బాధపడటం, మనసులో నవ్వుకోవడం.
ఆ మనసులో బాధపడటం. ఇంట్లో ఇప్పుడు రాజన్న చచ్చిపోయినాడు, ఈ బాధ ఏడ్చి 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 ఎవరు చేసా ఎవరు చావాలా మా ఇంట్లో? రాష్ట్రంలో చేసిన వాళ్ళందరినీ రాజన్న కోసం చేశాడని అట్ట ఆ విధంగా ఏదో అటు ముందుకు పోయి ముద్దులు ఆ విధంగా ముద్దులు పెట్టి కార్యక్రమాలు చేసి ప్రజల్లో నటన.
ఇప్పుడు ఆయన స్మృతివనం. మరి ఇడుపుల ఇడుపులపాయలో ఏడాదికోసారి పోయి నివాళులు అర్పిస్తారు, అది కూడా అమ్మేస్తారా?
అది అమ్మో ఎవరన్నా తాకట్టు పెడతాం,
అది మీ అది అది కూడా తాకట్టు పెట్టి దాని మీద తెచ్చేస్తారు, లెక్క తెచ్చేది.
దాని మీద లెక్క తెచ్చేది.
ఈ లెక్క అంతా ఏం చేస్తావు?
లండన్లో పోవద్దా, హాస్పిటల్కి పోవాలా?
హాస్పిటల్ ఎంత ఖర్చు వద్దా? అంత అంత నోట్లు కొట్టేసేయండి.
హాస్పిటల్లో మామూలు ఖర్చు కాదు. నట్లు అన్నీ స్క్రూలు వేసి బిగించున్నారు, అన్నీ బిగించే ఉన్నారు.
అన్నీ బిగించాను. చిప్పు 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 కొట్టేసింది.
చిప్పు కొట్టేలా, చిప్పు కొట్టేసిందా కొట్టేయలేదంటే మా వాడు మాట్లాడేది చూస్తే మీకు అర్థం కావాలా?
మరి లే మాట్లాడితే తేడాగా ఉంది, ప్రవర్తన తేడాగా ఉంది.
డోసు ఎక్కువ పెంచినారు.
మరి లెక్క దగ్గర
ఆ డోసు ఎక్కువ పెంచడం ఎలక్షన్లో ఇంతకుముందు అంటే ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాడు కాదు, ఇది ఫార్టీ ఎంజీ ట్యాబ్లెట్ ఏదో వాడేవాడు. ఇప్పుడు ఫిఫ్టీయో ఫిఫ్టీ సిక్స్ ఇచ్చారు.
అయితే గొలుసులతో బంధించాల్సిన స్థితికి వచ్చిందా?
గొలుసులతో బంద్ చేయాలంటే రెండు వేల ఇరవై నాలుగులో నూట డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది గెలిచే ఖచ్చితంగా బంద్ చేయాల్సిందే. మళ్ళీ రాదు
నోట్లోంచి మాట రాలేదు. రానీలేమ్మ రానీలేమ్మ ఇదే వస్తుంది.
అంతే. అదే రానీలేమ్మా,
ఏంటి అది రానీయడం? ఏంటి లోపల ఎటు ఉండిపోయిందా?
అదే అదే మాత్రల ప్రభావం, మాత్రల ప్రభావం.
మాతర్లా? మరి లెక్క ఎలాగా? ఈ లెక్క కూడా చూస్తాడు, లెక్క బాధ్యతలు, లెక్క దొబ్బేది బాగానే దొబ్బుతా ఉన్నాడుగా.
లెక్క బాగా గుర్తుపెట్టుకుంటాడు.
ఆహా, ఇదొకటే మర్చిపోతాడు.
ఈరోజు ఇదొకటే మర్చిపోతాడు, అయ్యాల్సింది మర్చిపోయేది.
ఇవ్వాల్సింది మర్చిపోతాడు. ఆ!
రావాల్సిన దాంట్లో రాగినయ్య పైసా, రాగి గింజ ఉంటుంది తెలుసా, రాగి గింజలో సగం కూడా వదలడు రావాల్సి ఉంటే.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు అది ఇప్పుడు వైజాగ్‌లో మొత్తం తాకట్టులో ఉంది.
వైజాగ్ తాకట్టే,
ఆ బీచు, ఆ ఇసక లోపల నీళ్ళు కూడానా?
అరకు కూడా తాకట్టు పెడతాడు,
అరకు, బొర్రా గుహలు.
అన్నీ పెట్టేదే. ఎవడన్నా కొనేటిగా ఉంటే ఎవరినన్నా
ఆ! అంటే ఈ అమ్మే కేటగిరీలు ఏటున్నాయి? తాకట్టు దాంట్లో ఏటున్నాయి?
అమ్మేటి వేరు, అమ్మేటి దేవాలయాలు అమ్మేసేదే.
ఆ! అమ్మేయడమే.
ఈ మద్రాసు వాళ్ళకి రాయిచ్చాడు, ఏది తిరుమల, కాణిపాకం, శ్రీకాళహస్తి,
ఆ! ఆ! హ్మ్. ఎంత మీరంతా మాట్లాడుకున్నట్టున్నారు గుడి పూటని.
అంతా లోపల జరిగింది మాటలన్నీ.
మాటలన్నీ జరిగాయి.
వారిని పాసుకోవాలి, మేము గెలుస్తాము, మేము అమ్ముతాము, నువ్వు చూస్తా ఉండు.
ఇప్పుడు అయితే మరి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు ఈ స్థాయిలో ఉంది కదా! ఆహ్, తాకట్ల నుంచి అమ్మడానికి, అమ్మడానికి నుంచి రాష్ట్రం అమ్మేస్తారు.
రాష్ట్రం అమ్ముతాం. ఇప్పుడు రాష్ట్రంలో ఉండే, ఇప్పుడు రాష్ట్రంలో మేము మాకేం కొంపలు లేవా?
అమ్మేసిన తర్వాత ఎక్కడ ఉంటారు మీరు?
తొమ్మిది ప్యాలెస్లు ఉన్నాయి కానీ వైజాగ్లో కూడా కడుతున్నాం ఒకటే.
ఆ! ఆ!
నేనేం చెప్తానంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉండే భూములు కూడా, రాష్ట్రంలో ప్రజల ఆస్తులు కూడా మా ఆస్తులకు పెట్టుకునేట్టుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఒకటి తీసుకువచ్చినాం.
హ్మ్. అంటే ఇప్పుడు మా ఇల్లు, పొల్లు అంతా మీదే.
ఇప్పుడు ఈ అన్నీ మా చేతల్లో ఉంటాయి.
అంటే నే- నేను ఓటేసి నా నా గొంతు నేను కోసుకునేది.
నీ మెత్త నువ్వు కొట్టుకోవటమే, నేను కొట్టమనిలే.
అంతేనా? ఆ!
మా చేతిలో జుట్టు నాది,
అందుకేనా ఈ బొమ్మలేసుడు అన్ని చోట్ల?
నేను చెప్పేది నో, మా చేతికి జుట్టు ఇచ్చారు.
ఆ!
ఇప్పుడు రేపు ఎలక్షన్లో నూట డెబ్బై నూట డెబ్బై ఐదు గెలిచినామంటే మెట్టు వస్తుంది, జుట్టు పట్టుకొని మెట్టుతో కొట్టడమే.
ఆ! హ్మ్. ఇప్పుడు మరి నాకు మా నాయన, మా తాత ఇచ్చింది ఒక ఎనిమిది సెంట్లు ఉంది. దొబ్బుతావా?
ఆల్రెడీ దొబ్బేసాము, నీకే తెలియదు పిచ్చోడా.
ఆహా!
ఇంకీసారి ఇంకీసారి ఇప్పుడు గెలిచినావు అనుకో, అది మా మా సాధన కొంచెం వేరే స్వామి నీ భూమి అని నువ్వు తెలుసుకునేదానికి కూడా నువ్వు పోవాల్సిందే రెవెన్యూ ఆఫీసర్ దగ్గరికి.
అందుకనే. ఆ!
ఇది మీ తాతలు తాతలే ఇచ్చుంటారు.
అయ్యే. ఆ!
ఎంత ఎనిమిది సెంట్లు కదా, ఆ ఎనిమిది సెంట్లు ఎత్తుకొని పోయి తాకట్టు పెడతాం, లేకంటే అమ్ముతాం
ఆ! అంటే ఇప్పుడు మా తాత ఇచ్చినా రాజారెడ్డి తాత ఇచ్చినట్టే లెక్క.
అంతే. రాజారెడ్డి ఇచ్చింటే లెక్క,
ఆ! మా నాయన ఇచ్చినా రాజన్న ఇచ్చినట్టే.
రాజన్న ఇచ్చింటే, సినాయన్ని ఇచ్చినా వివేకం సార్ ఇచ్చింటే.
గొ గొప్ప చట్టం తెచ్చాడే.
మరి మా వాడు ఆలోచన విధానం ఆ విధంగా ఉంటుంది.
ఆ! అయితే ఇప్పుడు అలా అలాంటప్పుడు మరి విగ్రహాలు రాజన్నది ఒకటి ఇప్పుడు ఉన్నాయి కదా! తాతదను వివేకం సార్ విగ్రహాలు కూడా ఇప్పుడు నూట డెబ్బై ఎనిమిది వచ్చినాక మొదలైతే ఇవి కూడా
మళ్ళా మొదలవుతాయి. ఇప్పుడు వివేకం సారథి పెడతాము, రాజన్నది రాజారెడ్డి తాత కూడా పెట్టేది.
విగ్రహాలు అన్ని చోట్ల. విగ్రహాలు పెట్టిన ప్రతి చోట ఆళ్ళదే ఆ ఊరు.
ఆ ఊరంతా వెళ్తే
అంటే ఇప్పుడు నా ఆస్తి నా ఇల్లు దొబ్బారు. విగ్రహం పెట్టిన ఊరు కూడా దొబ్బుతారు.
అంతే, ఇంక ఊరు కూడా దొబ్బేయటమే,
మిగతా ఈ పబ్లిక్ ఆస్తులు అడవులేమో తాకట్టు అమ్మడం.
తాకట్టు అమ్మడం.
అది ఏటి ఉంటుంది? మేము పేదలు ఏం తినాలా?
అడక్కొని తినండి.
అడుక్కొని తినాలా? అబ్బాయి ఎంత మహానుభావుడే. ఆ?
మా అన్న ఒరే స్వామి ఆ కెమెరాలో పాడు అన్న వాళ్ళు ఏమో చూడంటారు నాయన.
ఆ?
అట్ట కాదు, ఇప్పుడు రాజన్న అన్న క్యాంటీన్ అని ఉంది.
ఆ? ఆ.
మన ప్రభుత్వంలో అధికారం వచ్చానే రాజన్న క్యాంటీన్ పెడతామన్నాము.
ఆ!
ఐదేళ్ళు మేము అడుక్కొని తింటున్నారు కదా రాష్ట్రంలో ఉండే ప్రజలు, పేదవాడు అన్నం తినలే.
ఆ!
ఇప్పుడు ఎవరు నా పల్లెటూరు నుంచి వస్తారు బా టౌన్కు,
అంటే ఇక్కడ ఉండడానికి ఇల్లు తీసేత్తావు.
ఉండేదానికి ఇల్లు ఉండదు, బొక్క ఉండదు, భూమి ఉండదు, పోసాన ఉండదు.
దున్నడా దున్నడానికి భూమి లేదు.
నువ్వు పక్క రాష్ట్రానికి పోయి అడుక్కొని తినాలి. లేదంటే మా ఆయన చెప్పినాడు మొన్న ఏదో జొమాటో స్విగ్గీ అన్నాడు, ఏందో జొమా జొమాటో ఏందో అన్నాడు.
ఆ!
అది ఆయనకే అది ఆయనకే సాధ్యం, మనకు సాధ్యం కాదు, మనం మాట్లాడలేము.
హ్మ్. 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 అంటే మీ
కాస్తో ఎస్కిస్తో అయితే మనం మాట్లాడగలుగుతాం, కానీ అంత ఆయన మాట్లాడినట్టు మాట్లాడంటే మాట్లాడలేము. జొమాటో స్విగ్గీ తోలుకొని పక్క రాష్ట్రాల్లో, అది మన రాష్ట్రంలో కాదు, మన రాష్ట్రంలో భూములు ఆస్తులన్నీ అమ్మి దొబ్బినాక ఏడే ఏడేమో జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకొని తినేట్టుగా ఉన్నారు మన రాష్ట్రంలో.
కానీ మా
పక్క రాష్ట్రానికి పోయి జొమాటో స్విగ్గీ తోలుకొని బతకండి.
అలా కాదు. మీరు దుబ్బేదానికి రాష్ట్రం భూములు కావాలా, ఏసేదానికి రాష్ట్రం ఓట్లు కావాలా. మీ మందుల బిళ్ళలేమో లండన్‌వి. మీ లెక్కలు దాచుకోవడానికి బెంగుళూరు ప్యాలెస్‌లు. ఏందే ఈ దరిద్రం?
నూట యాభై ఒక సీట్లు ఎందుకు ఇచ్చారు అప్పుడు తెలీదా?
నూట యాభై సీట్లు ఇస్తే మా భూ మా భూములు దొబ్బమనా? మా ఇల్లు ఇంట్లు దూరమనా?
అంతే అంతే పని అట్నే ఉంటుంది.
ఇదేం పనే? ఆ! ఆ! ఇది ఈ ఎలక్షన్‌లో మరైతే ఈ రాష్ట్రంలోనే పోనీ గె మళ్ళీ నూట డెబ్బై ఎనిమిది ఇస్తే ఉంటారా? మే అక్కడి నుంచే బటన్ నొక్కుడా? లండన్ నుంచి.
బటన్ బటన్ నొక్కడమే,
లండన్ నుంచే.
ఛార్జింగ్ పెట్టడం నొక్కడం, ఛార్జింగ్ పెట్టడం నొక్కడం, ఛార్జింగ్ పెట్టడం.
ఆ!
తెల్లారి మూడు గంటల దాకా ఛార్జింగ్ ఎక్కుతుంది.
ఎప్పుడు తెల్లారి మూడుకే.
మళ్ళీ తలకాయ కూర తింటాడు, తలకాయ కూర తిని పదికి
ఛార్జింగ్ అంటే అన్ని గంటలు ఎక్కించాలి. ఛార్జింగ్ లేదా?
ఆహా ఛార్జింగ్ చాలా వీకు, బ్యాటరీలో యాసిడ్ నీళ్ళు అయిపోయినా కూడా పోతా ఉన్నా కూడా పని చేయడం లే, అసలే లేదు.
ఆ! వీకా? ఆహా! ఆ! పవర్ బ్యాకప్ లేదు.
అందుకే కదా ఇబ్బంది సత్సాంగం.
ఆ!
సరే నువ్వు అన్నీ చెప్తావు బహుశా నూట డెబ్బై నూట డెబ్బై ఎనిమిది గెలుస్తాము, ఒక చేతిలో జుట్టు ఒక చేతిలో మెట్టు తీసుకొని తడతా ఉంటే అరుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు మైక్ కొడతాడు చూడు, మైక్ కొట్టేది ఏమి మా ఆయనకేం తెలియదు అనుకుంటున్నా.
అంతే. ఆ! ఆ!
ఈసారి మైక్ చేతిలో మైక్ ఉండే ప్లేస్లో జుట్టు ఉంటుంది, ఈ తట్టుడు మెట్టు ఉంటుంది, ఇటు పట్టుకొని ఇంకా తట్టడమే, ఇంకా మెట్టు తీసుకొని ఆ ప్రజలకు గుర్తున్నట్టు దెబ్బ.
హ్మ్. ఓకే. హ్మ్. అది ప్రజలకు కొడుతున్నట్టు దెబ్బ.
అది మీరు అర్థం చేసుకొని మీరు గెలిపించి గెలి ఏ పోవాయి గెలుస్తాం అబ్బా అబ్బా.